Sir, good morning sir.
Yes, ma'am. Good morning.
And all of you. Good morning my family members, all of you. Sir, నా పేరు షమీం బేగం అండి.
Yes ma'am.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకున్న సమస్యలు చాలా ఉండేనండి. ఓవర్ వెయిట్, సోరియాసిస్ అండి, చాలా డేంజరస్ సోరియాసిస్ ఉండేది. చేతుల నిండా, కాళ్ళ నిండా, అసలు ఏం చేయాలన్నా చేయలేని పరిస్థితిలో ఉండేదాన్నండి. అలాంటి సిచ్యువేషన్లో నాకు ఈ ఫుడ్ నాకు పరిచయం అయింది. చాలా చాలా ఎట్లా అంటే ఒక అమృతమేనండి. ఇక అమృతానికంటే ఇంకా ఎక్కువ ఏముంటది ఇక. అంత మంచి ఫుడ్ తీసుకున్న తర్వాత క్రమక్రమంగా నేను ఇప్పుడు 2 మంత్స్ అవుతుందండి యూజ్ చేయబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ మంచి అంటే మంచి రిజల్ట్ తీసుకున్న. వెయిట్ లాస్ అవుతూ నా యొక్క సోరియాసిస్ పోయి ఎనర్జీ లెవెల్స్ అయితే 100-200% ఎక్కువ ఉన్నాయండి. యాంటీ ఏజింగ్గా నా బాడీ మొత్తం డెటాక్సిఫికేషన్ అయిపోయింది. నా ఫేస్లో మంచి గ్లో వచ్చేసింది. అది చాలా మంది చూసిన వాళ్ళు ఏంది మంచిగా అవుతున్నావు అని అంటున్నారు. అంటే ఇది నాకు అనిపించింది సెల్ఫ్ యూజ్ తర్వాతనే టాక్, ఎవరికైనా చెప్పాలంటే నేను మంచిగా అయిన తర్వాతనే చెప్పుదామన్న ఒక ఉద్దేశంతోనే ఇదివరకున్న చాలా కంపెనీలలో నేను health ప్రొడక్ట్ తీసుకున్నాను, వర్క్ చేశాను, కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేకుండానండి. ఎక్కడో ఒక దగ్గర నాకు ఏదో రకమైన ఫీలింగ్స్ ఉండేది, ఏదో నాకు తప్పు జరుగుతుందని. ఇక్కడ మాత్రం బేఫికర్గా నేనైతే హార్ట్ఫుల్గా ఇది ఏం లేదు, ప్రతి ఒక్కరికి అందజేయాలి, ప్రతి ఇంట్లో హ్యూమన్ బాడీ ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టెమ్ సెల్ ఈ యొక్క పరిచయం చేస్తే వాళ్ళు కొంతకాలం వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైనా చావక తప్పదు, కానీ ఉన్న రోజులు హాస్పిటల్ ఫ్రీ లైఫ్ కావాలండి. అది కావాలంటే మనం మంచి ఇలాంటి తీసుకోవడం వలన మనకు ఈ యొక్క curecell అనేది నిజంగా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. సంజీవిని లాగా మేము యూజ్ చేస్తూ మేము ఎలాంటి క్రానికల్ డిసీజ్ ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళామంటే ఒక 5 ఇయర్స్ నుంచి పెరాలసిస్ వచ్చింది, కొందరికి 3 ఇయర్స్ కింద పెరాలసిస్ వచ్చింది. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు చిన్న వయసులే. ఒకసారి మాత్రం 69 ఇయర్స్ ఉన్నారు, ఆయన లాయర్ గారండి. ఒక 1 వీక్ బిలో పోయి నేను వాళ్ళకి ప్రోడక్ట్ గురించి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళు ఏం చేసింది తెలుసా, తీసుకున్న తర్వాత నిన్న మా ఇంటికి వచ్చి చాలా అంటే చాలా హ్యాపీగా తన రిజల్ట్ చెప్తున్నాడు. నా ఏళ్ళు ముడుచుకపోయిన ఏళ్ళు మేడం ఫ్రీ అయినా, నరాలు ఫ్రీ అయినా ఇట్లా చూపెట్టినాడు. ఇట్లా ఉన్న చెయ్యిని ఇట్లా చూపెట్టేసరికి నేను చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఇంత మంచి రిజల్ట్ ఇచ్చిన నేను, నాకైతే ఆ బ్లెస్సింగ్స్ అయితే చాలా ఇష్టం అండి. ఎవరైనా తీసుకొని బాగుందంటే నిజంగా మా కోచ్ మాకు పరిచయం చేసినప్పుడు నేను చూద్దాంలే అన్నట్టు తీసుకున్నాను, కానీ ఇంత బాగుంటదని అనుకోలేదండి. అలాగే నేను మా ఫ్యామిలీ మెంబర్స్, నా ఇద్దరు కొడుకులు అవుట్ ఆఫ్ లో ఉంటారండి. చిన్న బాబుకు సంతానం లేదు, వానికి ఏదో కౌంట్ తక్కువ ఉందని డాక్టర్స్ చెప్పారు. దాని కొరకు ఇది ఇంప్రూవ్ ఉందని ఇది పంపిన మనం curecell పంపించడం జరిగిందండి.
అక్కడ మా కోడలు మా కొడుకు తీసుకుంటూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా 1 వీక్ 10 డేస్ అవుతుంది తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిన్న శుక్రవారం నాడు చెకప్ చేసుకుంటే ఇంప్రూవ్ ఉందని చెప్పారండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. మాకు ఇంకా చాలా బెస్ట్ రిజల్ట్ మా సారు, ఆయనకైతే గాంగ్రీన్ తోని 2 ఏళ్ళు తీసేసినామండి. 2 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడైతే curecell వాడక ముందు ఒక ఇంచున్నర లోతుండే ఆ పెద్దన వేలు కట్ చేస్తే ఎంతకు మానలేదండి. ఎన్ని మెడిసిన్, నెలకు 10 నుంచి 15 వేల మెడిసిన్, వేరే వేరే ఫుడ్ సప్లిమెంట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే హెర్బా మన అది ఆయుర్వేదం కూడా తీసుకోవడం ఎక్కడంటే చాలా దూరం వెళ్ళి భద్రాచలం దగ్గర అక్కడ కూడా ఆయుర్వేదం తీసుకొచ్చి చేశాను. ఎక్కడ కూడా రిజల్ట్ ఎంత మాత్రం కూడా రాలేదండి. 10%, 5% కానీ ఇక్కడ మాత్రం 200% మొత్తం ఏలుకున్న ఇంచున్నర మాంసం పెరుక్కుంటూ వచ్చి మొత్తం సమానంగా కప్పు వేసిందండి ఆ ఏలు. ఇంతకంటే బెస్ట్ రిజల్ట్కి నేను ఇంకా ఏమి కూడా ఆశించలేదు. మా సార్ ఒక్కరు బాగుంటే నాకు ఇక ఇది నేను చాలా వరకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను సార్. నేను ఇప్పుడు మొన్న చెల్పూరు వెళ్ళాను, మన భూపాలపల్లి, అక్కడ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ పోయినా మన ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడం నా యొక్క లక్ష్యంగా పెట్టుకున్నాను. నా ఏజ్ 60 ఇయర్స్, మా సార్ ఏజ్ 70 ఇయర్స్. ఆయన మాకు ఎంత ఎంత ఉత్సాహంగా ఉందంటే ఒక 20 ఇయర్స్ వెనకకు పోయినట్టు నేను యాక్టివ్గా స్కిప్పింగ్ ఆడతాను ఇప్పుడు. ఇప్పటికి కూడా నేను ఎలాంటి నొప్పులు లేవండి ఒక్క రోజు కూడా. ఇక నాకు నేను ఏ మెడిసిన్ వాడను. షుగర్ కూడా ఉండే, షుగర్ మొత్తం ట్యాబ్లెట్ లేకుండా డాక్టర్ సలహా మీద ఆపాము.